Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా సింపుల్గా క్విక్గా తక్కువ టైంలో చేసుకునే తెలంగాణ విలేజ్ స్టైల్లో పెసరపప్పు చూపించాను. తెలంగాణ విలేజ్లో ఇలాగే చేస్తారండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. రైస్లోకి పచ్చి పులుసు కాంబినేషన్తో ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. పచ్చి పులుసు, పెసరపప్పు, ఒక బాయిల్డ్ ఎగ్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి, టేబుల్ స్పూన్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ పప్పులో ఉల్లిపాయలు పెద్దగా కట్ చేస్తేనే బాగుంటుంది. ఇవి కలుపుకున్న తర్వాత ఒక రెప్ప కరివేపాకు వేసుకొని ఇలా కలుపుకోండి. ఇది వేగేలోపు పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను నేను. ఈ పప్పును వేయించడం కానీ నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు వేగే టైంలో ఇది వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఈవెన్గా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఆ పెసరపప్పుని ఇందులో వేసుకోండి. పెసరపప్పు వేసి కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఈ పప్పు అంతా ఫ్రై అవ్వాలండి. ఇది కంటిన్యూగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగు పట్టేస్తుంది కాబట్టి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది పప్పు ఫ్రై అయిన కొద్దీ మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ పప్పు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పు అంతా ప్రాసెస్ చాలా సింపుల్. ఈ పప్పు వేయించుకోవడంలోనే ఒక 2-3 నిమిషాలు పడుతుంది అంతే. ఇలా కలర్ చేంజ్ అయింది కదా, ఇంతవరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసి కొంచెం పచ్చివాసన పోవాలి కదా, అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒకసారి కలుపుకోండి. కలిపి ఈ పప్పుకు సరిపడా ఎసరు పోసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. కాబట్టి నేను ఒక కప్పు పప్పుకి 3 కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి ఈ పప్పుని. పప్పు సాఫ్ట్గా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదు అంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకోండి. మూత పెట్టి మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఒకవేళ పప్పులో ఎసరు తగ్గితే వేడి నీళ్ళు వేసుకోండి, అప్పుడు పప్పు టేస్ట్ చేంజ్ అవ్వకుండా సెట్ అవుతుంది. ఒకవేళ చల్లనీళ్ళు పోస్తే పప్పు చప్పబడుతుంది కాబట్టి కొంచెం వేడి వాటర్ పోసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం వాటర్ కూడా తగ్గిపోయింది కదా ఈ పప్పులో. ఇప్పుడు ఈ పప్పు సగం వరకు ఉడికించుకోవాలండి.
ఇలా పలుకుగా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో మీ కారానికి సరిపడా కారం పొడి వేసుకోండి. మనం ఒక 2 పచ్చిమిర్చి వేసామంతే, మిగతా కారం అంతా ఈ కారం పొడితో సరిపెట్టుకోవాలి. సరిపడంత కారం వేసుకోండి. ఈ పప్పులో పచ్చిమిర్చి కారం రెండు వేస్తారు, రెండు వేస్తేనే బాగుంటుంది ఈ పప్పు టేస్ట్. ఇలా ఒక 80% వరకు ఉడికిపోతుంది చూడండి పప్పు. మంట కారం వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా సాఫ్ట్గా అయింది కదా పప్పు, ఈ స్టేజ్ వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు పప్పులు పప్పులుగానే ఉంటే బాగుంటుంది, సాఫ్ట్గా ఉండడం కంటే. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ముందే ఉప్పు వేసుకుంటే పప్పులు ఉడకవు కాబట్టి ఈ స్టేజ్లో తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. నేను ఒక స్పూన్ ఇక్కడ నెయ్యి వేసాను, ఇది పూర్తిగా ఆప్షనల్. వేసి ఒకసారి కలుపుకోండి. ఫైనల్గా దించే ముందు మంచిగా చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పప్పు. ఫైనల్గా కలుపుకొని దింపేసుకోవడమే అంతే. సింపుల్గా టేస్టీగా ఉండే తెలంగాణ విలేజ్ స్టైల్లో పెసరపప్పు రెడీ అయింది. ఈ పెసరపప్పుతో పాటుగా పచ్చి పులుసు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చి పులుసు రెసిపీ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.